అందరికీ నమస్కారం. రేపు అంటే ఈరోజు 15వ తేదీ, రేపు 16వ తేదీ నుంచి ధనుర్మాస వ్రత విధానం, ధనుర్మాసం ప్రారంభమవుతుంది. దాని యొక్క ఆ వ్రతం విధానం ఏమిటనేది మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. సూర్యదేవుడు ధనుస్సు రాశిలో ప్రవేశించడంతో మొదలై భోగి పండుగ రోజు వరకు, సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే వరకు ఉండేటువంటి మాసమే ధనుర్మాసం. వైష్ణవ సంప్రదాయంలో అత్యంత పవిత్రమైన మాసం ఇది. ఈ మాసమంతా వైష్ణవ ఆలయాల్లో ప్రత్యేక పూజలు చేస్తారు. గోదాదేవి రచించిన తిరుప్పావైని ఈ మాసం రోజులు పఠిస్తారు. ముఖ్యంగా కలియుగ వైకుంఠమైన తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో ఈ నెల రోజులు సుప్రభాతానికి బదులుగా తిరుప్పావైని పఠిస్తారు. అటువంటి పవిత్రమైన ధనుర్మాసంలో శ్రీ మహావిష్ణువును మధుసూదనుడు అనే పేరుతో పూజించాలి. ప్రతిదినం పూజించి మొదటి 15 రోజులు నైవేద్యంగా పులగం లేదా చక్కెర పొంగలని, తర్వాత 15 రోజులు దద్దోజనమును సమర్పించాలి. ధనుర్మాసం మొత్తం ఇంటి ముందు ఆవు పేడను కలిపిన నీటిని చల్లి బియ్యపు పిండితో అందమైన ముగ్గులు పెట్టి ముగ్గుల మధ్యలో ఆవు పేడతో చేసి పసుపు కుంకుమలు వివిధ పూలను అలంకరించిన గొబ్బిళ్లను ఉంచాలి. ఈ విధంగా చేయడం వల్ల కన్యకు మంచి భర్త లభిస్తాడు, సౌభాగ్యం కలకాలం వర్ధిల్లుతుంది అని నమ్మకం. ప్రత్యక్ష భగవానుడైన శ్రీ సూర్య భగవానుడు మేషరాశి మొదలు 12 రాశులలో సంచరిస్తుంటాడు. ద్వాదశాత్ముడైన ఆదిత్యుడు తన దివ్యయాత్రలో ధనస్సు రాశిలోనికి ప్రవేశిస్తూనే ధనుర్మాసం ప్రారంభమై సూర్యుడు మకర రాశిలోనికి ప్రవేశించేంత వరకు, అంటే మకర సంక్రాంతి పర్వదినం ముందు రోజు భోగి వరకు ఉంటుంది. ఈ నెల రోజుల పాటు ధనుర్మాస వ్రతం ఆచరించాలి. ధనుర్మాసం గురించి మొదట బ్రహ్మదేవుడు స్వయంగా నారద మహర్షికి వివరించినట్లు పురాణాలలో చెప్పబడింది. ధనుర్మాస వ్రత ప్రస్తావన మహత్యాలు బ్రహ్మాండ భాగవత ఆదిత్య పురాణాల్లో నారాయణ సంహితలో కూడా కనిపిస్తుంది మనకి.
వ్రతం చేయాలనుకునేవారు బంగారము లేదా వెండి లేకపోయినట్లయితే శక్తి మేరకు పంచలోహాలతో కానీ రాగితో కానీ శ్రీ మహావిష్ణువు విగ్రహాన్ని ఒకదాన్ని తయారు చేయించుకొని పూజాపీఠంపై ప్రతిష్ఠించుకోవాలి. విష్ణువును మధుసూదనుడు అనే పేరుతో వ్యవహరించాలి. ప్రతిరోజు కూడా సూర్యోదయానికంటే 5 ఘడియలు ముందుగా నిద్రలేచి కాలకృత్యాలను పూర్తి చేసుకొని తలస్నానం చేసి నిత్య పూజలు, సంధ్యావందనాలను ముగించి తరువాత ధనుర్మాస వ్రతాన్ని ఆచరించాలి. మధుసూదన స్వామిని ఆవు పాలు, కొబ్బరి నీరు, పంచామృతాలతో అభిషేకించాలి. అందుకోసం శంఖాన్ని ఉపయోగించడం శ్రేష్టం. శంఖములో అభిషేక ద్రవ్యాలను ఒక్కొక్క దానిని నిలుపుకొని నిండా నింపుకొని అభిషేకం చేయాలి అనేది శాస్త్రవచనం. తర్వాత తులసి దళాలతోనూ వివిధ రకాలైన పుష్పాలను ఉపయోగించి స్వామివారిని అష్టోత్తర శతనామాలతో కానీ సహస్రనామాలతో కానీ పూజించాలి. నైవేద్యంగా మొదటి 15 రోజులు చక్కెర పొంగల్ని కానీ బియ్యము, పెసరపప్పు కలిపిన వండిన పులగము కానీ సమర్పించాలి. తర్వాత 15 రోజులు దద్దోజనంని నైవేద్యంగా సమర్పించాలి. తర్వాత ధూప, దీప, దక్షిణ తాంబూలాలను సమర్పించి నమస్కరించుకోవాలి. మధుసూదన స్వామి వారిని పూజించడంతో పాటు బృందావనములో తులసీమాతను కూడా పూజించాలి. ఈ మాసమంతా విష్ణు పురాణాన్ని, విష్ణు గాథలను చదువుతూ కానీ వింటూ కానీ గడపడం, అలాగే విష్ణువాలయాలను దర్శించడం చేయాలి. ఈ విధంగా ప్రతిరోజు కూడా ధనుర్మాసం మొత్తం ధనుర్మాస వ్రతాన్ని ఆచరించడము శ్రేష్టం. నెల రోజుల పాటు చేయలేని వారు 15 రోజులు కానీ, 8 రోజులు కానీ, 6 రోజులు కానీ, లేదా 4 రోజులు కానీ, లేదంటే కనీసం ఒక్క రోజైనా ఆచరించాలని శాస్త్రంలో తెలియజేస్తున్నారు. ఈ విధంగా ఈ నెలంతా కూడా ఈ ధనుర్మాస వ్రతాన్ని చేసుకుని చక్కగా తిరుప్పావై అమ్మవారి యొక్క ఆశీస్సుల్ని పొందాలని, ఆ కృష్ణుడు అంటే మధుసూదను యొక్క ఆశీస్సులు కూడా పొందాలని కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మరలా కలుద్దాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే క్రింద ఉన్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మేము పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తూ ఉంటాయి. అందరికీ ధన్యవాదాలు.